Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు మీకు బెండకాయ టమాటా కూర చేయడం చూపిస్తున్నానండి.
Friends, welcome to my channel Santosh veg food. ఈరోజు మీకు బెండకాయ టమాటా కూర చేయటం ఎలాగో చూపిస్తున్నానండి. ముందుగా చిన్న కుక్కర్ తీసుకున్నాను, ఆయిల్ వేసేసుకుంటున్నాను. బెండకాయలు పచ్చిమిరపకాయ ముక్కలు కడిగేసి తరిగి పెట్టుకున్నానండి. ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. పిల్లల్ని పంపిస్తే కూరగాయలు అలానే ఇస్తారండి, సగం బెండకాయలు అన్నీ ముదుర్లే. నేను వెళ్తానంటే మా పిల్లలు నువ్వు వద్దు నేను తీసుకొస్తానని చెప్పని వెళ్తారు. వాళ్ళకేమో అన్నీ అంతే, ముదుర్లు పుచ్చులు వేసిస్తారు. తాలింపు గింజలు అన్నీ వేస్తున్నానండి. జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఎండుమిరపకాయలు వేసాను ముందే. మనం వెళ్తే కనుక తీసుకోవచ్చు. విజయవాడలో అయితే నేనే వెళ్ళేదాన్ని రైతు బజార్కి. హైదరాబాద్ వచ్చిన తర్వాత పిల్లలు తెస్తేనే చేయాల్సి వస్తుంది, నన్ను వద్దంటారు. రెండుసార్లు నేను వెళ్ళి మిస్ అయ్యానండి రూటు. బ్రిడ్జి ఎక్కితే మాలో మా వైపు వస్తుంది అనుకున్నానండి, పోయి హైటెక్ సిటీ వైపు వెళ్ళిపోయాను. ఆ బ్రిడ్జి డౌన్ అవ్వగానే అక్కడ చూడంగానే హైటెక్ సిటీ బిల్డింగ్ ఉంది కదండి, ఫస్ట్ కట్టిన బిల్డింగ్, ఆ బిల్డింగ్ వచ్చింది. రెండుసార్లు అట్లానే జరిగింది. నాకేమో ఫోన్లో రూట్ మ్యాప్ చూడటం కూడా చేత కాదనమాట. ఇంకా మళ్ళీ ఎత్తుక్కుంటే ఎత్తుక్కుంటే సైడ్ రోడ్స్ నుంచి నిదానంగా వచ్చాను. చిన్నులపాయ కూడా వేస్తున్నానండి ముందు. తాలింపు వేసేసాను. ఇలాంటి చిన్న కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుందండి ఏదైనా సరే, పులుసు కానీ పప్పు కానీ కూర కానీ. ఈ తాలింపులో బెండకాయలు పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను ముందు.
వేసేసి సరిపడా ఉప్పు పసుపు వేసేసుకున్నానండి ముందే. పసుపు ఒక స్పూను, ఉప్పు ఒక స్పూను ముందు వేసుకొని సిమ్ మీద పెట్టేసుకోండి. ఈలోపు టమాటాలు తరిగేసి టమాటాలు కూడా దీంట్లో వేసేసేయమండి, సపరేట్గా అవసరం లేదు. వేసేసి టమాటాలు చూడండి అన్నీ మనం ఈ తెప్పించారు, రెండు రోజులు వాడకపోతే పాడైపోతాయి అన్నమాట. అలా ఉంటాయి, ఫుల్ పండు అనమాట. ఇంకా ఆన్లైన్లో బుక్ చేస్తే ఇట్లా ఉంటాయి. నేను కొనుక్కొచ్చాను అనుకోండి టమాటాలు, కొంచెం పండుతున్నట్టుగా ఉండేలాగా, సగం రెడ్గా ఉండేలాగా చూసి తీసుకొచ్చుకుంటాను అనమాట. నేనైతే కనుక టమాటాలు తరుక్కుంటున్నాను. ఈ ఆన్లైన్లో ఏంటంటే వాళ్ళు అన్నీ అలానే పంపించేస్తారు, బాగా పండిపోయి ఇంకో రెండు రోజులు పాడైపోతున్నాయి అన్నీ పంపించేస్తారు. ఇక్కడేమో మా ఇంటికిను కూరగాయలకి వెళ్ళాలంటే, ఇదివరకు ఉన్న ఇంటికి మాకు ఎదురు ఆపోజిట్లోనే ఉండేవి కూరగాయలు, వెళ్ళి నేనే తెచ్చుకునేదాన్ని. ఇక్కడి నుంచి మాత్రం పది నిమిషాలు పడుతుంది వెళ్ళాలి. మా పిల్లలు నువ్వు వెళ్ళబాకు, నేను తెస్తాము నేను తెస్తామని మా పిల్లలు తెస్తున్నారు కూరగాయలు. వాళ్ళు వెళ్తేనేమో అన్ని పండుయి ముదురుయి పుచ్చి, వంకాయలంటే సగం పుచ్చిపోతున్నాయి, బెండకాయలంటే సగం ముదురులు. ఇప్పుడు బెండకాయలు తరిగితే దాంట్లో సగం ముదురులే అండి, సగం పడేసాను. అరకిలో తెస్తే పావు కిలో మిగిలినాయి దాంట్లో. పిల్లల్ని పంపిస్తే అంతే. అలా అని చెప్పని ఆన్లైన్లో తెప్పిస్తేనేమో ఆన్లైన్లో కూడా అట్లానే ఉంటున్నాయి, రేట్ ఎక్కువను. ఇదిగోండి టమాటాలు కూడా తరిగేస్తున్నాను, టమాటాలు కూడా వేసేస్తున్నాను అనమాట కుక్కర్లో. ఇలాంటి చాకు వాడండి, చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. దీంట్లో కొంచెం నీళ్లు పోసుకోండి.
ఎక్కువ వద్దండి, ఎక్కువ పోస్తే పులుసులా తయారవుతుంది. ఊరినే చిన్న కొంచెం నీళ్ళు పోసేసుకొని దీంట్లో ఇంకా కారం కూడా వేసేసుకోవడమే. ఇష్టమైన వాళ్ళు సాంబార్ పొడి కూడా వేసుకోండి, బాగుంటుంది. ఒక స్పూన్ కారం కూడా వేసేసాను. ఇక అన్నీ వేసేసుకున్నాం అనమాట. మూడు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ ఉంచేసేసి ఆపేసుకోవడం అనమాట. ముందే తాలింపు వేసేసానండి. బెండకాయ పచ్చిమిరకాయలు వేసేసాను, తర్వాత టమాటాలు కూడా వేసేసాను, సరిపడా ఉప్పు కారం పసుపు వేసేసాను. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేయడమే, కుక్కరు రెడీ అయిపోతుంది కూర. కార్తీక మాసం స్నానం అండి. పొద్దున్నే నాలుగింటికి లేసి స్నానం చేసి దీపాలు పెడుతున్నాను. సాయంత్రం పూట ఇంటి ముందు పెడుతున్నాను దీపాలు. మూడు విజిల్స్ వచ్చినా కుక్కరు విజిల్స్ వచ్చినా చూపిస్తానండి. కుక్కర్ మూడు విజిల్స్ అయిపోయినాయండి, ఇంకా విజిల్స్ పోలేదు. కుక్కర్ విజిల్ అయిపోయిందండి, తీస్తున్నాను. అయిపోయింది కూర రెడీ అయిపోయింది. కొంచెం సేపు స్టవ్ మీద వెలిగించి పెట్టుకుందామండి. దీంట్లో కొంచెం సాంబార్ పొడి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది సాంబార్ పొడైనా సాంబార్ కారమా అని చూస్తున్నానండి వాసన. సాంబార్ పొడినే, సాంబార్ పొడి కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది ఈ కూరలో. ఒక స్పూన్ వేస్తున్నాను. ఇందాక కొంచెం నీళ్లు పోసాం కదండి, ఆ నీళ్ళు కొంచెం గుజ్జు గుజ్జుగా అయ్యేదాకా ఉడకబెడదాం అన్నమాట. ఇదిగోండి కూర.
ఎంతసేపు అవసరం లేదు, ఒక టూ మినిట్స్ ఉడకనిస్తే చాలు. కొంచెం నీళ్లు పోసాం కదా ఇందాక, ఆ నీళ్ళు ఏంటంటే అలానే ఉండిపోతాయి. ఫుల్గా గ్రేవీ లాగా రావాలంటే కొంచెం చిక్కగా బెండకాయల్లో కూడా టమాటా లోపలికి గుజ్జంతా లోపలికి వెళ్ళాలంటే కొంచెం ఒక టూ మినిట్స్ మనం ఇలా పెట్టేసేస్తే, మా చిన్న అబ్బాయికి చాలా ఇష్టం అండి ఈ కూర అంటే మాత్రం. మా అబ్బాయి కోసం చేస్తున్నాను. చూపిస్తానండి మీకు ఇప్పుడు కూర. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది, బెండకాయ టమాటా కూర. మీరు ట్రై చేయండి, ఇది చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food అండి. నేను ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే చూపిస్తానండి, మేము ఎగ్ కూడా వాడము, అందుకని ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే చూపిస్తాను.
ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చపాతీలో తినచ్చు, రైస్లో తినచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food. నా ఛానల్ని కేవలం ఫిఫ్టీ వ్యూస్ కంటే ఎక్కువ రావట్లేదండి. Please support and subscribe my channel Santosh veg food. నేను ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే చూపిస్తానండి. నాకు ఇంకో ఛానల్ ఉంది, గుండె మెడ వ్లాగ్స్ అని, సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉంటాయి. ఒకసారి ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.